ఎనిమిది ఎకరాల ల్యాండ్ సేల్కి రావడం జరిగింది. ఇది ఎనిమిది ఎకరాల ల్యాండ్ అండి, ప్లెయిన్ ల్యాండ్. దీంట్లో ఎటువంటి సాగుబడిలో లేదు. ఇది రెండు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంది. ఇది మొత్తం ఎనిమిది ఎకరాలు. ఈ పొలం అనేది మొత్తం తార్ రోడ్డు ఫేస్ వస్తుంది. ఈ పొలం అనేది తార్ రోడ్డు ఆనుకొని ఉంటుంది. దీనికి ఆనుకొని ఏడు ఎకరాల బొప్పాయి అనేది వేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి వాటర్ ఫెసిలిటీ లేదు. ఈ బొప్పాయి చేలు అనేది మూడు బోర్లు ఉన్నాయి. కరెంట్ ఫెసిలిటీ అంతా ఉంది. దీన్ని ఆనుకొనే ఉంటుంది. ఈ ఫెన్సింగ్ ఆనుకొని ఈ ఎనిమిది ఎకరాలు అనేది రావడం జరుగుతుంది. ఈ ఫెన్సింగ్ ఆనుకొని ఈ ఎనిమిది ఎకరాలు మీరు చూస్తుంది ఎనిమిది ఎకరాలు మొత్తం ఇదే సైట్లో వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి దర్శి పరిధిలో వస్తుంది. ప్రకాశం జిల్లా దర్శి పరిధిలో వస్తుందండి. ఇది దర్శికి ఇరవై కిలోమీటర్ల దూరం వస్తుంది. దర్శికి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. పొదికి పొదిలికి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. దొనకొండకి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఎటు చూసినా ఇరవై కిలోమీటర్లు రావడం జరుగుతుంది. సెంటర్ పాయింట్ అండి. తార్ రోడ్డు అనుకుంటుంది. క్లియర్ టైటిల్ అండి. డాక్యుమెంట్స్ ఆన్లైన్ అంతా కరెక్ట్గా ఉంది. ఎటువంటి పెండింగ్ లేదు. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరం కాస్ట్ తొమ్మిది లక్షలు చెప్తున్నారు. దీంట్లో ఎటువంటి బోర్ ఫెసిలిటీ అనేది లేదు. పక్క చేలో మూడు బోర్లు ఉన్నాయండి. బోర్లు వేసుకుంటే పడతాయి. ఎక్కువ మంది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కావాలని అడుగుతున్నారు. అందుకోసం ఇది తీసుకురావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ డైలీ రావడం జరుగుతుందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరు ఎక్కడ పొలం అమ్మదలుచుకున్నా కొనదలుచుకున్నా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Siri properties consultancy ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.